గౌరవ అతిథి, నా ప్రియమైన అన్న విజయ్ కుమార్ గౌడ్ గారు, సుప్రజ హాస్పిటల్ ఎండి, ఎప్పటికప్పుడు సామాజికంగా అనేక ఉద్యమాల్లో పాల్గొంటున్నటువంటి వ్యక్తి. గట్టిగా చప్పట్లతో అన్నగారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, తను ప్రజాసేవలో నిమగ్నమై పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఒక గొప్ప విషయం మీకు చెప్పాలి. హలో, దయచేసి అన్నలారా ప్లీజ్, ఒక గొప్ప విషయం మీతో షేర్ చేసుకోవాలి అన్న గురించి, విజయ్ కుమార్ అన్న గురించి. ఏ గీత కార్మికుడు ప్రమాదవశాత్తు తను వృత్తి చేస్తూ చెట్టు నుంచి కింద పడినా, ప్రమాదవశాత్తు పడితే అందరూ బాగుండాలి, కానీ అనివార్య కారణాల వల్ల కష్టాల పాలై ఇబ్బందుల పడి తన ప్రమాదంలో ఉంటే పది లక్షల రూపాయల వరకు తన హాస్పిటల్లో ఉచితంగా సర్వీస్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి యావత్తు సమాజానికి ఒక గొప్ప సేవలందిస్తున్నటువంటి వ్యక్తి. ఎక్కడి నుంచి వలసపోయినా నాగోల్ ఎల్బీ నగర ప్రాంతంలో జీవిస్తున్నటువంటి కార్మికులకు, పేద వర్గాలకు చేతునిచ్చే విధంగా ఓన్లీ యాభై రూపాయలు మాత్రం, యాభై రూపాయల ఫీజుతో తన హాస్పిటల్ నడిపిస్తూ ప్రజలందరికీ అందుబాటులో సర్వీస్ చేస్తున్నటువంటి వ్యక్తి. ఈ అర్ధరాత్రి అపరాత్రి అయిన సుప్రజ హాస్పిటల్ అంటే అదొక ఆరోగ్య సంజీవినిలాగా పనిచేస్తున్నటువంటి హాస్పిటల్గా ఉన్నది. మిత్రుడు ఈ కార్యక్రమానికి మరి చాలా కార్యక్రమాలు తన భాగమై నాతో పనిచేస్తున్నటువంటి అన్న, చాలా సంతోషం. తన సమయాన్ని తన బిజీ షెడ్యూల్ నుంచి ఇక్కడికి ఒక మాట చెప్పగానే మరి నేను కూడా గద్దరన్నన్నా నాకు అభిమానం, ఇప్పుడు సోమన్నన్నా నాకు అభిమానం అని చెప్పుకునే తోడ పుట్టకపోయినా అంతకంటే గొప్పగా నేను ప్రేమించే నా విజయానికి మరొకసారి గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు. పసునూరి రవీందర్ గారు, డాక్టర్ పసునూరి రవీందర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లనే దయచేసి మరి చాలా అద్భుతం అనిపించింది మా భరతన్న పాట, మా ములుగు కళాకారుల పాట. మళ్ళొక్కసారి దండకారణ్యం అడవుల్లోకి తీసుకుపోయే విధంగా మీ పాట మళ్ళీ వెనుకకు ఎక్కడికో వెళ్ళిపోయినాం. అసలు నిజంగా గద్దరన్నని మళ్ళీ నెమరేసుకున్నాం. గద్దరన్న చనిపోతున్నానని తను ముందే ఊహించుకున్నాడా, తెలిసి రాసే రాసుకున్నాడా ఆ పాటను? కానీ మూగబోయిన గొంతులో ఆ రాగం తీసేదెవరు అనేటువంటి పాట. మహానుభావుడా, నీ రాగం ఒక్క సోమన్నో ఒక్క భరతన్నో కాదు, కోట్లాది మంది యావత్తు భారతావని నీ రాగం తీస్తుంది అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మీ జీవితం ఈ పీడిత ప్రజల కోసం అంకితం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ గద్దరన్న.
న్యూ డెమోక్రసీ నాయకుడు
జనార్దన్ జన్ను అని మేమందరం పిలుచుకునేటువంటి గొప్ప నాయకుడి ఆశయాలలో పనిచేస్తున్నటువంటి నాయకుడు మా డేవిడ్ అన్న గట్టిగా చప్పట్లతో వందనాలు తెలియజేద్దాం. త్యాగాల పాటవన్నో ఈ మధ్యకాలంలో నేను గద్దరన్న మీద రాసినటువంటి పాట, ఆయన చనిపోయినప్పుడు నేను చాలా ప్రాబ్లం బాధలో ఉన్నా రాయలేకపోయాను. ఈ మధ్య కాలంలో కూడా ప్రాంతంలో చనిపోయినటువంటి వేముల నరేష్, డప్పు సుధాకర్, ఆ తమ్ముళ్ళు కూడా ఈ సభ ద్వారా నివాళి అర్పిస్తా ఉన్నాం, గుర్తు చేస్తా ఉన్నాం వాళ్ళని. ఇవన్నీ కూడా మీ ముందు అనేక కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా నుంచి వచ్చినటువంటి నా మిత్రులు, సాంస్కృతిక సారథి కళాకారులు ముత్యమన్న, రఘున్న, వరంగల్ నుంచి వచ్చిన సాంబన్న, అనేక మందికి నేను పేరు పేరున దయచేసి ఎవరైనా మర్చిపోయినా మీరు తప్పుగా భావించొద్దు, నాకు చిట్టి రాసి పంపాలి మీరు. అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు మా నరసన్న వచ్చాడు, వందనాలు. మీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు నడిపిద్దామని చెప్పి నేను తెలియజేస్తూ, భోజనం చేసిన వాళ్ళు, భోజనం తిన్న వాళ్ళు దయచేసి మళ్ళీ వేదిక మీదకి వస్తే మనం పసునూరి రవీంద్రన్న స్పీచ్ను మీరందరూ వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం. ఆ తర్వాత ప్రొఫెసర్ కాశ్మీర్ ఇంకా అనేక మంది ఈ కార్యక్రమంలో హాజరవుతున్నారు, మన వెంకరెడ్డి అన్న వాళ్ళందరూ కూడా. ఇప్పుడు మీ ముందు గద్దరన్న కోసం మన సాంస్కృతిక సారథి ఉమ్మడి జిల్లా కళాకారులు, ఎందుకంటే ఎవరిని మందలించినా పాటే వారి నోటి వెంట వస్తుంది కనుక నేను ఎవరికి అని పేరు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు చాలా గొప్ప తెలంగాణ ధూమ్ధాంలో పనిచేశారు, ఉద్యమాల్లో పనిచేశారు, ప్రజలతో మమేకమై తిరుగుతున్నారు కనుక.